Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ యొక్క ద్రాక్ష పండ్ల విషయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడండి. ఇదిగో చూడండి, ఈ ద్రాక్ష పండు పండుగానే ఉంది, కానీ దానిలో ఏమొస్తుంది? మొలకలు వస్తున్నాయి. అది భూమిలో పాతితే ఫలిస్తుంది, లేదా వ్యర్థముగా పడవేస్తే నిర్జీవముగా పడిపోతుంది. దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. నిన్ను దేవుడు వ్యర్థముగా పడవేయాలని అనుకోవట్లేదు. నిన్ను ఫలించే మొక్కగా, ఫలించ ఫలములు ఇచ్చే జీవము గల ఆత్మ ఫలములు ఇచ్చే వారుగా నిన్ను మార్చాలని దేవుడు ఆశ కలిగిన. అందుకే నీలో ఈ యొక్క చిగురింపబడ్డ ఆత్మీయ విశ్వాసాన్ని దేవుడు స్థిరమైన పునాది వేసి దాన్ని బలపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. మనము కూడా వ్యర్థముగా దే ఉండక ఇదిగో దేవుడితోటే మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా ఇలా ఫలించాలని, నీలో దేవుని వాక్యం ఫలించి ఫలించింది, కానీ నువ్వు దాన్ని వ్యర్థముగా త్రోసివేస్తున్నావేమో. అది త్రోసివేస్తే నువ్వు వ్యర్థమైపోతావు. అది దాన్ని నువ్వు దాన్ని బట్టి అనుసరించావంటే ఈ యొక్క ద్రాక్ష పండులో ఆ యొక్క ఫలించిన రీతిగా నువ్వు కూడా ఫలించి నిత్యము ఆయన నీడలో, ఆయన కృపలో వర్ధిల్లుతావు. ఆమేన్.